స్వేచ్ఛ, సమానత్వం, న్యాయం, సహనం, భిన్నత్వం పట్ల విలువలు ప్రోత్సహించడంలో ఉపాధ్యాయులు కీలక పాత్ర పోషిస్తారని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అన్నారు. నగరంలోని శ్రీకాకుళం జిల్లా అరసవల్లి ఆలయం సమీపంలో ప్రోగ్రెసివ్ రికగ్నైజ్డ్ టీచర్స్ యూనియన్ నూతన భవనాన్ని ఎమ్మెల్యే గొండు శంకర్తో కలిసి ఆయన ప్రారంభించారు. దేశం నాణ్యత దాని పౌరుల నాణ్యతపై ఆధారపడి ఉంటుందన్నారు. విద్యా నాణ్యత ఉపాధ్యాయులపై ఆధారపడి ఉంటుందని చెప్పారు. ఏ దేశంలోనైనా ఉపాధ్యాయులే వెన్నుముక అని కొనియాడారు.
మూడు సార్లు ఇలాంటి జనరేషన్ లో గెలవాలనంటే చిన్న విషయం కాదు. కానీ ఆ గొప్పతనం రామ్మోహన్ నాయుడిది కాదు, ఆ గొప్పతనం శ్రీకాకుళం జిల్లా ప్రజలది, శ్రీకాకుళంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిదని కూడా తెలియజేసుకుంటున్నాను. వాళ్ళు గుర్తించారు, యువకుడుగా ఒక మంచి వ్యక్తిని మనం పార్లమెంటుకు పంపిస్తే మన ప్రాంతానికి, రాష్ట్రానికి, దేశానికి కూడా మంచి చేయగలడని మొట్టమొదటి రోజు నుంచి మీరు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా నేను కృషి చేస్తున్నందుకు మూడు పర్యాయాలుగా మీరందరూ కూడా ఆశీర్వదిస్తూ బలాన్ని చేకూరుస్తూ ఈ రోజు ఢిల్లీకి పార్లమెంటుకు పంపించారు. కాబట్టి అది తిరిగి ఆ యొక్క గౌరవాన్ని మన శ్రీకాకుళం జిల్లాకి తీసుకొని రావాలనే ఆలోచనతోనే ఈరోజు మంత్రిగా కూడా నేను నిత్యం కష్టపడుతున్నాను. నేను మళ్ళీ మళ్ళీ మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. లోకే ముందు మన వ్యవస్థకి సంబంధించి లోకేష్ అన్న గారితో కూడా మాట్లాడి ఏవేవైతే మీరు చెప్పినటువంటి ప్రతి ఒక్క సమస్య ఉందో జియో వన్ వన్ సెవెన్ దగ్గర నుంచి మిగతా వాళ్ళ ఎంటీఎస్లు కానీ ఇంకా చాలా సమస్యలు మా దృష్టిలో పెట్టారు. ప్రతి ఒక్కటి కూడా నేనే స్వయంగా లోకేష్ అన్న గారి దృష్టికి తీసుకొని వెళ్ళి ఆయన స్పందన కూడా మళ్ళీ మీ వరకు తెలియజేసే విధంగా వారధిలాగా నేను పనిచేస్తానని కూడా తెలియజేస్తున్నాను.